వేదవతి వాళ్ళు హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తారు అక్షయ ఇంట్లో లేదు మీతో కూడా రాలేదు ఏమైంది అని చెప్పి అవని వేదవతి వాళ్ళను అడుగుతూ ఉంటుంది నానమ్మ తిట్టిన తిట్లకు అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి శౌర్య చెప్తుంది అక్షయని తిట్టారా అని అవని వేదవతిని అడుగుతూ ఉంటుంది ఈరోజు ఏం జరిగిందంటే పెద్ద కొడుకుని అక్షయ చంపబోయింది అని చెప్పి వేదవతి చెప్తుంది ఇంటికి వచ్చేసరికి అది ఇంట్లోనే ఉండుంటే దాన్ని మెడపట్టి బయటకు గెంటే దాన్ని అని వేదవతి అవని శ్రీకర్కు చెప్తూ ఉంటుంది అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోతే ఇంటికి అరిష్టం పట్టినట్టే అని పెద్దరాజు అంటూ ఉంటాడు అది ఇంటి నుంచి వెళ్ళిపోతే అరిష్టం ఎందుకు పడుతుంది అదేమైనా ఇంటి వారసరాలా అని వేదవతి అంటుంది అవును అక్షయ ఇంటి వారసరాలు అత్తయ్య జాతకం పూజా మందిరంలో పెట్టిన లెటర్ గురించి మీరు నిలదీశారు కదా దానికి సమాధానం అక్షయ అని అవని వేదవతి వాళ్ళకు చెప్తూ ఉంటే వేదవతి వాళ్ళంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు మరోవైపు అక్షయ ఒక పెద్ద లారీలో ఎక్కి ఎక్కడికో వెళ్తూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి